ఐడియా ఐడియా ఇంట్లో పడుకుంటే లక్ష రాదు, పని చేస్తేనే వస్తుంది లక్ష. ఇక్కడ ప్రతి ఒక్క లీడర్ చెప్తున్నా, పని చేయకుండా ఐడీలు ఐడి అయ్యి ప్రొడక్ట్ వాడుకొని వర్క్ చేయకపోతే మాత్రం లక్ష రాదు. డాడీకి రెండు ఇద్దరు కూతుర్లు, చెరొక ఎకరం ఇచ్చిండు. ఒక ఆమె జాబ్ బిజీ బిజీ ఉండడం వల్ల వాళ్ళ డాడీ ఇచ్చిన ఎకరం పేపర్లు తీసుకుపోయి బీరువా మీద పెట్టింది. ఇంకొక ఆమె ఏం చేసింది, చేసుకుంటే బతికేటామని దున్ని ఇత్తనాలు వేసి ఏం చేయాలో అది చేసింది. చేసినామకొస్తే పైన పెట్టినామకొస్తా ఇక్కడ కూడా ఐడియా అయినంత మాత్రాన ఏమీ రావు, అది గుర్తు పెట్టుకోండి. మనోళ్ళు ఏం లేదు, మీటింగ్ రాగానే ఫుల్ జోష్ వచ్చి బయటికి పోయి పది మంది చెప్తారు. ఆ పది మంది రాకపోతే ఆగిపోతారు, పది మంది రాకపోతే ఆగిపోతారు. నేను కూడా నాతో పాటు జాయిన్ అయిన కూడా అదే చేసిర్రు. కష్టపడకుండా పది మంది చెప్పాలి, మూడు నెలలకే లక్ష రావాలి, మూడు నెలలకే లక్ష రావాలి. పది మంది చెప్తే ఎవరు రాకపోయినా కూడా ఎప్పటికైనా ఎక్కడికైనా ఎందులో కూడా గుర్తుపెట్టుకోండి, కష్టపడకుండా వచ్చిన డబ్బు మాత్రం ఎప్పటికీ నిలబడదు.